హలో, హాయ్ అందరికీ. అందరి కోసం ఒక మంచి కథ. ఒక కోహినూర్ వజ్రాన్ని తీసుకొని ఒక రైల్వే స్టేషన్లో పేపర్లో చుట్టి అమ్మడానికి ట్రై చేస్తే దాని విలువ మనం 5 రూపాయలు 10 రూపాయలు చెప్పినా సరే ధర ఎవ్వరు కొనడానికి ముందుకు రారు. అదేదో పిచ్చి రాయనే అనుకుంటారు. అదే వజ్రాన్ని తీసుకెళ్ళి ఒక పెద్ద షాప్లో కనుక పెడితే దానికి వేల కోట్ల ధర చెప్పినా సరే కొనడానికి ఎవరో ఒకరు ముందుకొస్తారు. ఆ వజ్రం యొక్క నిజమైన విలువేంటో అందరూ గుర్తిస్తారు. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎంత విలువైన వాళ్ళమైనా సరే, మనకెంత తెలివితేటలు ఉన్నా సరే, మనం సరైన ప్లేస్లో లేకపోతే, మనం సరైన ప్లాట్ఫామ్ మీద లేకపోతే మన తెలివికి మన నిజాయితీకి విలువ ఉండదు.